నమస్తే, welcome to Top Telugu TV. నేను రమ్య. ఈరోజు మనతో పాటు Bigg Boss contestant RJ Shekar Basha ఉన్నారు. వారితో మాట్లాడి సరికొత్త విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే.
So Bigg Boss season 9 promo అయితే రిలీజ్ చేశారు. సో ఏమైనా అప్డేట్స్ మీకు తెలిసాయా?
ఇల్లు కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిందని విన్నాను. అండ్ ఈసారి అంతా పబ్లిక్ నుంచి తీసుకోబోతున్నారు. ఆ తర్వాత మేబీ ఎంతవరకు క్లోజ్డ్ సోర్సెస్ నుంచి తెలుస్తుంది అంటే తర్వాత వైల్డ్ కార్డ్ ఎంట్రీస్లో ఎక్స్ బిగ్ బాస్ కంటెస్టెంట్లు కూడా వస్తారన్నట్టుగా ఏదో నిన్నే నాకు తెలీదు.
అయితే మీరు కూడా వెళ్ళే అవకాశం ఉండొచ్చా? తెలీదు. అంటే తెలీదు అన్నారంటే మేబీ ఛాన్సెస్ ఉన్నట్టే. సో మీకు తెలిసిన వాళ్ళు ఈసారి ఎవరైనా వెళ్తున్నారా?
ఇంకా అసలు లిస్ట్ కన్ఫర్మ్ కాలేదమ్మా. సెలక్షన్స్ ప్రాసెస్ స్టార్ట్ అయిందే ఇంకా. సో వాళ్ళు ఇంటర్వ్యూస్కి పిలుస్తారు, ఇంటర్వ్యూస్లో వాళ్ళకి వీళ్ళకి టర్మ్స్ కుదరాలి, అప్పుడు ఓకే అవ్వాలి. సో ఆల్రెడీ లిస్ట్ ప్రిపేర్ అయిపోయింది అనుకోవడం ఫూలిష్నెస్ అవుతుంది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ బిగ్ బాస్ కంటెస్టెంట్గా నేను ఎప్పుడు వెళ్ళాను తెలుసా? కరెక్ట్గా బిగ్ బాస్ వారం రోజుల ముందు అప్పుడు పిలిచారు నన్ను.
అయితే ఈ సెలెక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అసలు?
అంటే ఈసారి ఎలా ఉందో తెలియదు. లాస్ట్ టైం మాత్రం అంటే సోషల్ మీడియాలో, ఇంకా యూట్యూబ్ ఛానల్స్లో, టీవీలో, రేడియోలో అన్ని సెక్షన్స్లో పాపులర్ పీపుల్ని, సెన్సేషనల్ పీపుల్స్ని ఎంపిక చేసి వాళ్ళని చేస్తారు. సో నన్ను అంతకుముందే పిలిచారు కానీ ఆ టైం వర్కౌట్ అవ్వాలి, ఈసారి గట్టిగా వర్కౌట్ అయింది.
మీరు బిగ్ బాస్కి వెళ్ళిన పీరియడ్లో మీకున్న హైప్కి మీరు లాస్ట్ వరకైనా ఉండి, అంటే మీరు మాట్లాడే వాక్చాతుర్యం కావచ్చు అవన్నీ చూసి లాస్ట్ వరకు ఉంటారు అనుకున్నారు. అసలు ఎందుకు మధ్యలో రావడానికి కారణం ఏంటి?
ఒకటి కొడుకుని చూడాలని కోరిక బలంగా ఉండింది. అప్పుడే డెలివరీ అయింది కదా మా మిస్సెస్ది. సో సెప్టెంబర్ 14th బాబు పుట్టాడు, నేను సెప్టెంబర్ 15th బయటకు వచ్చేసాను. I had a choice, నేను ఉండాలనుకుంటే అక్కడ కంటెస్ట్ చేసేవాడిని. బట్ నేనే అడిగాను అందరినీ, I want go, let me go అని చెప్పి.
అంటే కావాలనే బయటకు వచ్చేసారు. ఎందుకు ఆ ఆపర్చునిటీ అంత బెటర్మెంట్ అనిపించలేదా మీకు?
అలా ఏం లేదు, వచ్చాము ఏదో మనం ఏంటో జస్ట్ కాస్త చూపించాము అంటే అక్కడ నా నీడ్ ఎక్కువ ఉండింది. సో నాకు అప్పటికే కొంత గిల్టీగా ఉండింది, బిగ్ బాస్కి వెళ్ళే ముందే తను వదిలేసి వెళ్తున్నాను, ఆ టైంలో నిండు సులాలు, తను 9th మంత్లో ఉండగా ఎవరైనా ఉండాలి పక్కన కోరుకుంటారు కదా. సో నేను అదే వెళ్ళాలా వద్దని డిస్కస్ చేసుకుంటున్నప్పుడు తను she instead me to go, వెళ్ళు వెళ్ళని.
అయితే మీ పీరియడ్ అయిపోయింది కాబట్టి అడుగుతున్నాను, మీకు వీక్లీ పేమెంట్ ఎలా ఇచ్చేవాళ్ళు?
చెప్పకూడదు.
చెప్పొద్దా? ఆల్రెడీ ఒక పీరియడ్ టైం అయిపోయిన తర్వాత చెప్పొచ్చు కదా, అలా కూడా చెప్పకూడదా?
చెప్పకూడదు.
సో అప్రాక్సిమేట్లీ ఎంత ఇస్తారు?
It starts from maybe లక్షల నుంచి 10 లక్షల దాకా ఆ బ్రాకెట్లో ఉండొచ్చు.
ఎవరి స్టేటస్ని బట్టి వాళ్ళకి ఇస్తారు.
అదే
యా, అయితే టోటల్గా మీకు బిగ్ బాస్ ఎక్స్పీరియన్స్ అసలు ఎలా అనిపించింది ఆ 2 వీక్స్?
ఫస్ట్ 3 డేస్ చాలా ఫస్ట్ డే బాగుండింది, అందరు కొత్త వాళ్ళు కలుసుకున్నాం, మాట్లాడుకున్నాం సరదాగా, అంతా బాగుండింది. సెకండ్ డే కొంచెం డ్రాప్ అయింది, ఎందుకంటే ఏమీ లేదు చేయడానికి, ఖాళీగా ఖాళీగా కూర్చోవాల్సి వస్తుంది. ఎప్పుడైనా ఎవడన్నా రాకపోతాడా, ఏదైనా యాక్టివిటీ పెట్టకపోతారా, ఎంతసేపు రా ఇలా కూర్చోవాలి అని చెప్పి ఆ బోర్డమ్ ఉండింది అనమాట.
సో థర్డ్ డేకి వచ్చేటప్పటికి ఇంకా ఏమీ లేదు అనే టైంకి ఇంకా నాకు అసలు ఎలా రా దీంట్లో 100 రోజులు ఎట్లా బతుకుతున్నారో మనుషులు అని చెప్పి అనిపించింది. నాలుగో రోజుకి అలవాటైంది.
ఖాళీగా ఉన్నాడు.
ఐదో రోజుకి ఆరో రోజుకి సర్దుకొని ఓకే. సో దాంట్లోనే ఎంటర్టైన్మెంట్, దాంట్లోనే ఫ్రెండ్స్. సో బేసికలీ మనం ఆ బోర్డమ్ నుంచి బయటికి రావాలి. అండ్ ఎస్పెషలీ బాగా మీరు బిజీ పర్సన్ అనుకోండి, అంటే you like doing something. నాకు ఎప్పుడు కూడా టెక్నాలజీ, ఇన్నోవేషన్స్ ఏదో ఒకటి అలాంటివి తెలుసుకునే లెర్నింగ్ కర్వ్ ఎక్కువ ఉంటుంది నాకు. ఏదో ఒకటి నేర్చుకోవాలనేది ఉంటుంది. అటువంటి వాళ్ళకి అసలు ఏమీ లేదు ఇన్ఫర్మేషన్, నథింగ్ ఇన్ఫర్మేషన్. బయట సౌండ్లు, ఓహో ఇప్పుడు ఇంత అయిందా టైము, ఆగో మెట్రో ఇదే ఇలా ఆఖరి మెట్రో ట్రైన్ అంటే ఇప్పుడు 11 అయి ఉంటుంది, టైం కూడా తెలియదు అక్కడ విచిత్రంగా. సో అది చాలా హారబుల్గా ఉంటుంది అన్నమాట సిచ్యువేషను. బట్ తర్వాత we only solely depend on friends
ఇవన్నీ తీసుకో మేము, బిగ్ బాస్ హారబుల్గా ఉంటుంది, ఇది thumbnail పెట్టుకుంటాం.
పెట్టుకోండి. తర్వాత only friends are your saviours. సరదాగా కూర్చొని ఎవడో ఒకటి మాట్లాడాలి, అట్లీస్ట్ వాడి దగ్గర నుంచి అనేది ఒక కొత్త విషయం తెలుసుకోవాలి. అలా నా ఎక్స్పీరియన్స్ వాళ్ళకి షేర్ చేయడం, వాళ్ళు నాతో మాట్లాడుకోవడం, ఇలా ఇలా. తర్వాత జడ్జిమెంట్ డే వస్తుంది. I mean నామినేషన్లు, ఎలిమినేషన్లు గట్టి గట్టిగా, ఓహో ఇంతగా అరుచుకోవాలా, ఇంతగా తిట్టుకోవాలా, అవతల వాళ్ళు తప్పులు ఎతకాలా, ఇవన్నీ కూడా నాకు అంత ఇది అనిపించలే. లేకపోతే ఎవరిని ఎంపిక చేస్తాం, ఎవరు లేరు.
అంటే బిగ్ బాస్లో ఒక గొడవ జరిగేటప్పుడు నిజంగా అంతా అది పర్సనల్గా తీసుకొని మాట్లాడతారా? అది ఎలా ఉంటుంది అసలు ఈ గొడవ ఇవన్నీ? నామినేషన్స్ ఓకే, నామినేషన్స్ తర్వాత ఇంకా పర్సనల్గా తీసుకొని కొన్ని గొడవలు పెట్టుకుంటూ ఉంటారు కదా, ఎలా ఉంటుంది అసలు అది?
అంటే ఒక పర్సనల్ అంటే నాకేదన్నా జరిగితే నేను పర్సనల్గానే తీసుకుంటాను.
మీరు తీసుకున్నారా అలాంటి థింగ్స్?
నన్ను ఎవరన్నా పర్సనల్గా తిట్టినా లేకపోతే ఏదన్నా తీసుకున్నా కూడా నేను దానికి రివర్ట్ అవుతాను. బట్ అలా కాకుండా పక్కన వాళ్ళకి ఎవరికైనా జరిగినా కూడా యాజ్ ఎ పర్సన్ మనం రియాక్ట్ అవుతాం. ఫర్ ఎగ్జాంపుల్ నేనున్న టైంలో సీత ఉంది కదా, సీత ఒక గేమ్లో సీతామణితో తలపడుతుంది అనమాట. ఇలా పరిగెత్తుకుని వెళ్ళి ఆ డోర్ పీకాలి. ఆ డోర్ పీకేటప్పుడు సరే ఈఎంఐ ఏమో ఎంత ఉంటుంది, వాడేమో అంత ఉంటాడు. సరే వెళ్ళాడు, ఆమె పట్టుకున్న డోర్ మీద వీడు కూడా చేసి బలంగా లాగుతున్నాడు వెనకాల నుంచి. లాగుతున్నప్పుడు లైక్ అంటే కొంత నాకు ఈవెన్గా అనిపించాల కాంపిటీషన్. ఆ అమ్మాయి గెలిచింది యాక్చువల్గా, కానీ మొత్తం చేతులు గీతులు మొత్తం ఇట్లా రక్తాలు వచ్చేసినాయి అనమాట. ఆ రేకులకి పట్టుమని లాగేటప్పటికి ఇదైందనమాట. నాకు అవల, నేను అప్పటికీ ఆ టీమ్ లీడర్ని అలర్ట్ చేస్తూనే ఉన్నా. మేబీ ఫస్ట్ 2 వీక్స్ కాబట్టి కొంచెం సంయమనం పాటించానేమో, కానీ మేబీ థర్డ్ ఫోర్త్ వీక్లో అయితే బస్ట్ అయిపోయి ఉండేవాడేమో. బట్ నేను చాలా క్లియర్ కట్గా చెప్పాను, నామినేషన్స్ వేయాల్సి వచ్చినప్పుడు కూడా నేను యష్మి పేరు తీసుకోవడానికి కూడా కారణం ఏంటంటే తను దానికి సంచాలకగా ఉండింది. సంచాలకగా ఉండి అట్లా ఒక అన్యాయాన్ని ప్రోత్సహిస్తున్నట్టుగా అనిపించి నాకు నచ్చల. అదే పక్క అమ్మాయి లాగుతుంటే వీళ్ళు బలవంతంగా ఫస్ట్ ఎవరు వెళ్ళి క్యాచ్ చేశారు డోరు వాళ్ళు, సో let her go. అలా కాకుండా నువ్వు పట్టుకుని బలవంతంగా పీకి ఇలా చేయడం అనేది నాకు నచ్చలే.
అయితే బిగ్ బాస్లోకి మెయిన్గా
అది చూస్తున్నప్పుడు నాకు వాళ్ళిద్దరికన్నా ఈఎంఐ తప్పు ఎక్కువ అనిపించింది. నువ్వు విజిలేసి ఆపాలి కదా ఎంపైర్గా, అక్కడ రక్తాలు వచ్చి ఆయింట్మెంట్ పూసుకునే స్టేజ్ దాకా.
సంచాలకుగా ఉన్నప్పుడు. సో మీకు ఎవ్వరు తప్పు జరుగుతున్నప్పుడు కానీ ఈవెన్గా సిచ్యువేషన్స్ లేనప్పుడు రెస్పాండ్ అవ్వకపోయినా మీరు రెస్పాండ్ అవుతారు, రెస్పాండ్ అవ్వని వాళ్ళని తిడతారు, అంతేనా? అంటే తిడతారు, I mean the sense you can react.
ఫస్ట్లో నాకు కొంత మొహమాటం వల్ల నేను ఎక్కువగా అరవలేకపోయాను, కానీ మేబీ తర్వాత తర్వాత నేను మళ్ళీ after some days they call me back. అదేదో సింహాసనం వేసి కూర్చోబెట్టి వాళ్ళని ఏదో రెండు ఇద్దరిని ఎలిమినేట్
ఎందుకు పిలిచారు? ఇది ఇక్కడ రసవత్తరంగా జరగట్లేదు, మీరు వస్తే జరుగుతుందనా?
ఏమో మరి ఇద్దరిని ఎలిమినేట్ చేయాలి అని చెప్పి పిలిచారు, నామినేట్ చేయాలని చెప్పి. ఎవరు ఆల్రెడీ వచ్చి వెళ్ళిపోయిన కంటెస్టెంట్లు. సో మళ్ళీ మేము వెళ్ళాం. అప్పుడు చూసినప్పుడు నేను వాళ్ళనే నామినేట్ చేశాను, యష్మినే నామినేట్ చేశాను. ఎందుకంటే that incident was still in my mind. అంతేకాకుండా ఈ గ్రూపిజం ఇవన్నీ కూడా అనిపించింది. సో ఇంకొకటి ఏంటంటే చాలా దారుణమైన విషయం, ఒంటికేసి ఒంటి గుమ్మలు అంటాం కదా, అంటే ఒంటరిగా వెళ్ళాం మనం, పేరుకి వాళ్ళు ఎవరో జంటను అంటగడతారు, కానీ మనం ఒంటిగా వెళ్ళినప్పుడు మాకు అక్కడ ఎవ్వరూ తెలియదు, ఎవ్వరు మన ఫ్రెండ్స్ కాదు, అక్కడికి వెళ్ళి నా ఫ్రెండ్సే తప్ప. బట్ అక్కడ ఉన్న వాళ్ళల్లో ఒకరికొకళ్ళు ఆల్రెడీ పరిచయాలు ఉండి వాళ్ళు మంచి ఫ్రెండ్షిప్ అయిపోయి వాళ్ళు నలుగురు కూర్చొని మాట్లాడుకుంటుంటే మనం దూరం నుంచి చూసి మనం ఏదో మాట కలపడానికి వెళ్ళినప్పుడు పట్టించుకోకుండా ఉన్నప్పుడు ఒక రకమైన ఐసోలేటెడ్ భావన అది కలగడం అనేది బాగుండదు. సో అలా ఐసోలేటెడ్గా ఉన్న ముగ్గురు ఎవరంటే నేను, ఆదిత్య ఓము, నబీల్.
నబిల్, ఓకే. అంటే మీరు ముగ్గురు కూడా కొంచెం ఈ ఇండస్ట్రీకి, టీవీ ఇండస్ట్రీకి కొంచెం దూరంగా ఉన్న పర్సన్స్.
సో అంటే టీవీ ఇండస్ట్రీ అని కాదు, వాళ్ళలో వాళ్ళందరికీ ఏదో పరిచయాలు ఉన్నాయి, సీరియల్స్లో కలుస్తుంటారు, ఏదో ఉన్నాయి కాబట్టి అలా పరిచయాలు ఉన్నాయి.
అదే అదే వాళ్ళు రెగ్యులర్గా కలుస్తూ ఉండేవాళ్ళు సీరియల్స్ వాళ్ళు.
కానీ we are completely isolated, ఏదో మామూలుగా మాట్లాడడం తప్ప.
మీకు ఎప్పుడైనా అనిపించిందా బిగ్ బాస్లో ఒక 40 to 50% serials వాళ్ళని తీసుకున్నప్పుడు మేనేజ్మెంట్ సపోర్ట్ ఎక్కడో సీరియల్స్ వాళ్ళకు ఉంది అని అనిపించిందా?
Their production కదా, వాళ్ళ ప్రొడక్షన్లో ఉన్నప్పుడు వాళ్ళని తీసుకోకపోవడంలో ఉంటుంది కదా, ప్రతి సంవత్సరం ఉంటూనే ఉంటుంది.
మీకు అనిపించిందా?
దాంట్లో ఒక రిజర్వేషన్ కోటాలాగా ఆ స్టార్ మా వాళ్ళ తరపు నుంచి ఉంటారు. అంటే ఎక్కడెక్కడి నుంచో మనం టాలెంట్ తీసుకున్నాం, మన దగ్గర ఉండే టాలెంట్ ఎందుకు గుర్తించకూడదు?
అంటే ఎందుకు అబ్జర్వ్ చేయాల్సి వచ్చిందంటే ఎవరైనా సరే సీరియల్స్లో నుంచి తీసుకున్న వాళ్ళు లాంగ్ వరకు అయితే ఉండడానికి ట్రై చేస్తారు. ఒకవేళ ఫస్ట్ వీక్లో నామినేట్ అవ్వాల్సిన పర్సన్స్ కూడా లాస్ట్ దాకానో లేకపోతే మధ్యలో దాకానో వస్తారు. అందుకని
అసలు ఉండడానికి ట్రై చేయడము వేరు, అది ఇంత మన చేతిలో కూడా ఉండదు, జనాల చేతిలోనే ఉంటుంది. ఉండాలనుకున్నా ఉండిచ్చరు, వెళ్దాం అనుకున్నా పంపించిన సిచ్యువేషన్స్ ఉంటాయి, బలవంతంగా ఏదో ఒకటి తీసుకుని వచ్చేయాల్సింది. జస్ట్ లైక్ మణికంఠ, నేను, I don't think ఇంకెవరు కూడా ఇలా మా ఇద్దరిలాగా సొంతంగా రాల. సో అలా నిఖిల్ వాజ్ లైక్ ఫస్ట్ నుంచి ఒక టఫ్ కంటెస్టెంట్. అంటే బేసికలీ అథ్లెటిక్ బాగా ఆడతాడు.
And mind power.
పెద్ద నేనున్నప్పుడు పెద్ద ఈ మెంటల్ గేమ్స్ అట్లాంటివి ఏమి ఆడేవాడు కాదు. అంటే కన్నింగ్గా ఆడడం అట్లాంటివి ఎప్పుడూ ఏం చేయలేదు తను. బోళా మనిషిగానే అనిపించాడు, మంచిగానే అనిపించాడు నాకు. కొంతమంది అనిపించేవాళ్ళు, వాళ్ళు ముందుగానే బాగా స్టడీ చేసి గేమ్స్ అన్నీ ఆడుకొని వచ్చారని అనిపించింది. అండ్ అలాగే గౌతమ్ కూడా. సో ఫర్ that matter ఇద్దరిలో కూడా నేను I really like ఇద్దరు ఖచ్చితంగా ఫైనల్స్కి వెళ్ళాల్సిన వాళ్ళే, కరెక్ట్గానే జరిగింది అనిపించింది.
ఓకే. జనరల్ ఆడియన్స్కి చూడడానికి ఎలా అనిపిస్తుంది అంటే, చూడడానికి అంతమంది సెలబ్రిటీస్ ఒకే ప్లేస్లో ఉండేసరికి ఈవెన్ ఆ బిగ్ బాస్ హౌస్ కూడా ఎలా చెప్పాలి, చాలా పెద్ద భవనం లాగా ముట్టుకుంటే మరకలు పడతాయేమో అలా కనిపిస్తూ ఉంటుంది కదా, అదంతా ఎలా అసలు?
అది నిజంగానే చాలా పెద్ద భవనమే అది. మీకు ఎంత 10,000 SFT పైనే ఉంటుందేమో నాకు తెలిసి. అండ్ దాంట్లో మీకు ప్రతి కార్నర్లోనూ కెమెరాస్ ఉంటాయి. మీరు ఎక్కడ కూడా బాత్రూంలో తప్ప ఎక్కడ కూడా కెమెరా నుంచి తప్పించుకోలేరు. అండ్ ఈవెన్ రాత్రిపూట కూడా కళ్ళ ముందు లైట్లు పడుతూనే ఉంటాయి. పేరుకి అదేదో లైట్స్ డిమ్ చేస్తారు తప్ప ఫస్ట్ 3 days నిద్రపోవడానికి చాలా కష్టపడేవాడిని నేను. ఆ రూమ్లో నిద్రపట్టక బయటకు వచ్చి సోఫాలో పడుకొని, అక్కడ పట్టక బయట కూర్చొని, బయట లాన్లో రకరకాలుగా ట్రై చేసేవాడిని. కానీ ఆ కొత్త ప్లేస్లో నిద్ర అనేది కొంచెం ప్రాబ్లం అవుతుంది. ఆ నిద్ర పోకపోవడం వల్ల నెక్స్ట్ డే మనం వీక్గా కనబడడం, దాంట్లో నుంచి కొంత బ్రెయిన్ సరిగ్గా పనిచేయకపోవడం అనేవి ఉంటాయి.
ఓకే. అయితే ఇప్పుడు ఎవరైతే కొంతమంది ఉన్నారో మీరు గ్రూపిజం చేస్తారు అన్న వాళ్ళు, వాళ్ళు నిజంగా ముందే వాళ్ళకు తెలిసి ఉంటుందా? వాళ్ళు ముందే అనుకునే వస్తారా బిగ్ బాస్కి? ఇప్పుడు మీరున్నారు, మీకు తెలియకపోవచ్చు మేబీ, మీ ఇంకా మీతో పాటు ఇంకా మిగతా కంటెస్టెంట్స్ ఎవరు అన్నది, మేబీ ఆ సీరియల్స్ వాళ్ళకి ఎలాగో మేనేజ్మెంట్ సపోర్ట్ ఉంటుంది అని మనం మాట్లాడుకున్నాం కాబట్టి వాళ్ళది వాళ్ళకి తెలిసే అవకాశం ఉండొచ్చా?
చెప్పలేము. I don't know. I think as a policy Bigg Boss కంటెస్టెంట్స్కి సంబంధించి వాళ్ళు ఈవెన్ సైన్ చేసినా కూడా రివీల్ చేసుకోకూడదు. But there are some incidences చెప్పుకుంటారు. అంటే సెలక్షన్ కనుక ముందే అయిపోయింది అనుకోండి, అంటే ఇంకా స్టార్ట్ అయినట్లేదు నాకు తెలిసి. ఇప్పుడు సపోజ్ ఈ నెల ఆఖరి లోపల స్టార్ట్ అవుతుంది అనుకుందాం. ఓకే, ఈ మేబీ ఆల్రెడీ ఆ ప్రాసెస్ మొదలైనట్టుంది. సో అలా మొదలైనప్పుడు ఓకే your selected అని వాళ్ళు చెప్పినప్పుడు జనరల్గా as a rule you should not tell anybody, but close ones చెప్పుకుంటాం కదా. అలా చెప్పుకున్నప్పుడు అవునా నువ్వు కూడా అయ్యావు, నేను కూడా అయ్యాను, అనుకునేది ఉంటుంది.
మేబీ అదే ఈ టాక్ ఉంటుంది కదా అంటున్నారు.
ఎందుకంటే ముందుగానే చాలామంది వీళ్ళు వస్తున్నారు, వాళ్ళు వస్తున్నారు, వాళ్ళు వస్తున్నారు అని చెప్పి చెప్తుంటారు కదా.
అయితే ఇప్పుడు పబ్లిక్లో ఫుల్ ట్రెండ్ అవుతున్న విషయం ఏంటి అంటే అలేఖ్య చిట్టి పికిల్స్ ఒకటి, సీరియల్స్ నటిస్తుంది కదా కావ్య, అండ్ తేజస్విని అమర్దీప్ వాళ్ళ వైఫ్, రీతు చౌదరి, వీళ్ళందరూ వెళ్తున్నారు అనే టాక్. అసలు వీళ్ళలో ఎవరైనా వెళ్ళి
రీతు చౌదరి ఆల్రెడీ వెళ్ళొచ్చిందా రాలేదా?
మళ్ళీ ఛాన్స్ వస్తుంది.
రీతు చౌదరి ఒకసారి వెళ్ళింది కదా already.
అవునా? Okay.
I think so, I don't know.
తన పేరు మళ్ళీ మళ్ళీ వస్తుంది, లాస్ట్ సీజన్ నుంచి రెగ్యులర్గా వస్తుంది.
అది అంటే వాళ్ళు రావాలని వాళ్ళు కోరుకోవడంలో తప్పులేదు, బట్ వాళ్ళు సెలెక్ట్ అయిపోయారు అనేది అబద్ధం.
ఓకే
ఇంకా సెలక్షన్స్ జరుగుతున్నాయి.
ఓకే అండి, thank you.